ఈ నెల జూలై 21 ఆదివారం రోజున ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి రోజే గురు పౌర్ణమి మరియు వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇలాంటి పరమ పవిత్రమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే మన మానసిక బలం పెరుగుతుంది. మన శరీరానికి అంటుకున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మన ఒంట్లో నుండి అన్ని చెడు శక్తులు తొలగిపోతాయి. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. దైవిక శక్తులు మనకు తోడుగా ఉండి అన్ని పనుల్లో విజయం పొందేలా దీవిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏమి వేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమిని ఆది శంకరాచార్యులు ఏర్పాటు చేసినట్లుగా చెబుతారు. ఈ గురు పౌర్ణమి చాలా పవిత్రమైనదిగా హిందువులు భావిస్తారు. ఆషాఢ పౌర్ణమి రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మతిథి. ఆ మహాత్ముని జననం మానవ చరిత్రలోనే ఒక అపూర్వమైన ఆధ్యాత్మికపరమైన మహాపర్వదినంగా విరాజిల్లుతుంది. ఆషాఢ పౌర్ణమి విశిష్టతను తెలిపే ఈ పురాణ కథ వింటే సకల పాపాలు పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ కథ బ్రహ్మాండ పురాణంలో నారదుడు వైశంపాయుడికి గురు పౌర్ణమి విశిష్టతను ఈ విధంగా వివరిస్తాడు. పూర్వం వారణాసిలో ఇద్దరు పేద బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారి పేర్లు వేదనిధి, వేదవతి. ఆ బ్రాహ్మణ దంపతులు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతనతో భక్తి భావంతో జీవించేవారు. వారు సంతానం కోసం ఎన్నో నోములు చేసినా, ఎన్నో వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఒకరోజు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యాస భగవానుడు రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటాడని వేదనిధి తెలుసుకున్నాడు. ఎలా అయినా వ్యాస మహర్షి జాడ తెలుసుకోవాలని ప్రతిరోజు 1000 కళ్ళతో ఆ నదీ తీరంలో మధ్యాహ్న సమయంలో వెతకటం ప్రారంభించాడు. ఆ సమయంలో నదీ తీరంలో ఒక భిక్షువును దర్శిస్తాడు. దివ్య తేజస్సుతో లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉన్న అతనిని చూసి వెను వెంటనే అతని పాదాలను ఆశ్రయిస్తాడు. ఆ భిక్షువు, ఎవరు నీవు, నా పాదాలను విడువు అని విసుక్కున్నా కానీ వేదనిధి అతని పాదాలను వదలకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, అందుచేత మిమ్మల్ని శరణు కోరుతున్నాను అని అంటాడు.
ఆ మాటలు విన్న ఆ భిక్షువు గంగానది ఒడ్డుకు నలువైపులా చూసి తమని ఎవరూ గమనించుటలేదని నిర్ణయించుకొని వేదనిధితో, ఓ విప్రోత్తమ, నా రహస్యాన్ని ఎవ్వరికీ తెలియనివ్వకు. ఇంతకీ నీకు ఏమి కావాలి నాయనా? ఎన్నో వ్యయ ప్రయాసలతో నన్ను వెతికి పట్టుకున్నట్లు ఉన్నావు అని అడగగా, దానికి ఆ విప్రోత్తముడు, ఓ మునిశ్రేష్ఠ, రేపు నా తండ్రి గారి పితృకార్యం. ఆ సమయంలో మీరు మా ఇంటికి భోజనానికి తప్పక రావలసినదని కోరుతాడు. అందుకు ఆ వ్యాస మహర్షి సరేనని ఒప్పుకుంటాడు. అనంతరం ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యతో గంగానదీ తీరాన జరిగినదంతా వివరిస్తాడు. ఆ దంపతుల కోరిక మేరకు మరుసటి రోజు వారి ఇంటికి వచ్చిన వ్యాస భగవానులను వారు సాదరంగా ఆహ్వానించి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి సత్కారాలతో వారిని పూజించి అనంతరం వారి పూజకు కావలసిన సాలగ్రామాన్ని, పూలు, పూజా ద్రవ్యాలను సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారం చెయ్యగా వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన ఆ మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీ అతిథి సత్కారాలతో నేను ప్రసన్నుడనైనాను. మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అంటాడు. అది విన్న వేదనిధి, ఋషివర్య, పుత్ర సంతానం కోసం మేము నోచని నోము లేదు, చెయ్యని వ్రతము లేదు. అయినా ఏ దేవుడు కరుణించలేదు. సంతాన భాగ్యానికి మేము నోచుకోలేకపోయాము అని బాధపడతారు. దానికి ఆ వ్యాస భగవానుడు, ఓ ఆదర్శ దంపతులారా, అందుకు మీరు చింతించవలసిన పని లేదు. త్వరలోనే మీకు 10 మంది తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన పుత్ర సంతానం కలిగి మీరు పిల్లా పాపలతో జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తూ చివరికి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమవుతున్న వ్యాస భగవానుడితో ఆ విప్రుడు, గురుదేవా, తిరిగి మీ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని ప్రశ్నించగా దానికి ఆ వ్యాస మహర్షి, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, మీకు నా దర్శన భాగ్యం మరల మరలా కావాలన్న కోరికగా ఉన్నదని మాకు అర్థమవుతున్నది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడైనా సరే మన వేద వేదాంగాల రహస్యాలను, ఇతిహాసాల యొక్క ధర్మాలను ఉపదేశిస్తూ ఉంటారో, ఎవరైతే పంచాంగ శ్రవణాలను చేస్తూ కథా కాలక్షేపాలను చేస్తూ నిజమైన జ్ఞానబోధన చేస్తూ ఉంటారో అతనే నా యొక్క నిజస్వరూపమని తెలుసుకొని అలాంటి వారిని నేను అంటే వ్యాస భగవానుడిగా భావించి పూజించవలెను. అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను కాబట్టి గురువులు నా అనుగ్రహం లేనిదే ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వారికి గురు పూజ చేసి వారిని పూజించాలి అని చెప్తాడు. అది పూర్తిగా విన్న వేదనిధి వ్యాస మహర్షితో, మహాత్మా, మిమ్మల్ని ఏ రోజు ఏ విధంగా పూజించాలి అని అడగగా దానికి వ్యాస మహర్షి, ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ఈ గురువులను శ్రద్ధాభక్తులతో పూజిస్తే అది నన్ను పూజించినట్లే అని చెప్తాడు. ఇది బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టత తెలిపే పురాణ కథ. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో గులాబీ రేకులు, వేపాకులు వేసుకుని స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఇలా చేయటం వలన మానసిక ధైర్యం పెరుగుతుంది. మన శరీరానికి అంటుకున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మన ఒంట్లో నుండి అన్ని చెడు శక్తులు పోతాయి. మన దేహానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. దైవిక శక్తులు మీకు తోడుగా ఉండి అన్ని పనులలో విజయం కలిగేలా దీవిస్తారు. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తరువాత మనకు జ్ఞానాన్ని బోధించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అటువంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించబడిన తిథి గురు పౌర్ణమి.